నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం అక్బర్ నగర్ గ్రామంలోని ప్రభుత్వ భూమిలో వర్నికి చెందిన బాన్సువాడ నియోజకవర్గంలోని ఓ బడాసార్ యొక్క రైట్ హ్యాండ్ ఇష్టానుసారంగా జాగాలు కబ్జా చేస్తూ అక్రమంగా మొరం త్రవ్వకాలు అనేక రోజుల నుంచి పగలు రాత్రి తేడా లేకుండా చేస్తున్నాడని, ఈ విషయంపై గ్రామస్తులు అనేకసార్లు అడ్డుకోవడానికి పోతే పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థపై బాన్సువాడ నియోజకవర్గం ఓ బడాసార్ యొక్క ప్రెషర్తో ఒత్తిడులు చేస్తూ ఇష్టానుసారంగా కబ్జా చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని గ్రామస్తులు పేర్కొంటున్నారు. పోలీసుల కేసు పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ జాగాలు కబ్జా చేస్తూ సుమారు 5 ఎకరాల వరకు కబ్జా చేస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకుని గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ విషయమై తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడంతో పాటు జాయింట్ కలెక్టర్కు ఫోన్ ద్వారా సమస్యను వివరించడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించనిచో రీలే లేదా ఆమరణ నిరాహార దీక్ష చేస్తామంటూ ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వటం జరిగింది.
ఏళ్ళ నుంచి కబ్జాలు ఉన్నాం. కొంత గవర్నమెంట్ ల్యాండ్ మాకు పట్టాలు అయితలేవు. కొలతలు కూడా కొలిచారు గతంలో బోధన్ సబ్ కలెక్టర్ సీతా పట్నాయక్ మేడం గారు, కానీ మాకు పట్ట రాలేదు. మేము కబ్జాలు ఉన్నాం, పంట పండిస్తున్నాం. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మేము ఇక్కడ కూడా కొంత చదువు చేసుకున్నాం. మేము భూమి ఉన్నోళ్ళం కాదు, మేము గరీబ్ గాలమే. మరి ఇక్కడ విఠల్ రెడ్డి మరి గోపాల్ అని వచ్చేసి స్వతంత్ర సమరయోధుడు నాంచారయ్య అనే వ్యక్తికి అక్కడ సదును చేసిర్రు, బ్లాస్ట్ చేసిర్రు, బోర్ వేసిండ్రు, కొంత పంట పండిస్తుర్రు, కొంత ఫారెస్ట్ ఉంది. అది పోను ఈడ కొంచెం తక్కువ పడి తీస్తామని డిప్యూటీ తహసీల్దార్ రుద్రూరు గారు మొన్న ఒక 6 నెలల క్రితం చెప్పిండు. ఇక్కడ స్పాట్లోకి వచ్చి వీలేమో ఈ గుట్ట మొత్తం బ్లాస్ట్ చేసుకుంటా తోడుకుంటా రాత్రి పగలు అనుమతులు లేవు, ఏం లేవు. ఆపితే ఒక రాత్రి మా మీదకి జేసీబీ కూడా తెచ్చారు. నేను అధికారుల దగ్గర దరఖాస్తు చేసిన పేపర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. గరీబ్ వాళ్ళు ఊరోళ్ళు తింటే తింటారు రెవెన్యూ ల్యాండ్ ఎక్కడన్నా ఖాళీ ఉంటే. ఒక అదర్ విలేజ్ వ్యక్తి వచ్చి ఈడ దౌర్జన్యంగా పెద్ద పెద్ద జేసీబీలు, పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టి డ్రిల్తో వెంటనే రాళ్ళు బ్లాస్టింగు మా మీదకి ఏమన్నా వచ్చేసి ఏమంటారంటే మాకు ఎమ్మెల్యే సాబ్ చెప్పిండు పోచారం శ్రీనివాసరెడ్డి, మేము చేస్తున్నాం. విఠల్ రెడ్డి దట పాస్బుక్ పెట్టిండు. విఠల్ రెడ్డి దగ్గర గోపాల్ దగ్గర ఉన్న సర్వే నెంబర్ ఏది, ఈ భూమికి ఉన్న సర్వే నెంబర్ ఏది, పూర్తిగా గవర్నమెంట్ అధికారులు సర్వే చేసి మాకు గ్రామస్తులకు న్యాయం చేయాలని, ఈ తవ్వకాలు తక్షణం ఆపేయాలి. ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఎవరికి సంబంధించింది కాదు. ఈ రకంగా మా యొక్క విన్నపాన్ని తెలుపుతున్నాం, ఇట్లా చేయాలి అధికారులు అని చెప్పి.